హలో ఫ్రెండ్స్, ఈరోజు పెసరొడియాలని ఎలా పెట్టుకోవచ్చో చూద్దాం. ఈ పెసరొడియాలతో కర్రీస్ కూడా వండుకోవచ్చు. పెసరొడియాల్లో పాలు వేసుకుని కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాడ కోడిగుడ్డు పెసరొడియాలు వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు. అలాగే వంకాయ పెసరొడియాలు కోడిగుడ్డు వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు. ఇదే కాంబినేషన్లో కర్రీస్ కూడా వండుకోవచ్చు. అంటే పులుసుల్లా కాకుండా కర్రీస్లా వండుకోవచ్చు. హాఫ్ కేజీ పెసరపప్పుని పప్పు మునిగేలా వాటర్ వేసుకుని 3 to 4 hours అయితే పప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ పొట్టున్న పెసరపప్పు తీసుకోవచ్చు, లేదంటే పొట్టు లేని పెసరపప్పు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పొట్టు లేని పెసరపప్పునైతే యూజ్ చేసుకుంటున్నాను. నేనైతే పప్పుని 4 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని 2 to 3 times శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని పప్పులో వాటర్ ఏమీ లేకుండా చిల్లులు గిన్నెలోకి వేసుకుని డ్రైన్ చేసుకోవాలి. అదే పొట్టున్న పెసరపప్పు తీసుకుంటే పొట్టు పోయేంత వరకు శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకున్నాక ఇప్పుడు గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి 4 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 1 ఇంచు అల్లాన్ని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని పిండిలోకి యాడ్ చేసుకోండి. 1 స్పూన్ సాల్ట్ని వేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ కేజీ పప్పుకి 1 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా వడియాల కింద పెట్టుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం వడియాల కింద పెట్టుకున్నాక ఎండలో ఆరపెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే 1.5 డేలోనే ఈ పెసరొడియాలు అయితే ఆరిపోతాయి. ఇప్పుడైతే ఈవినింగ్ చూపిస్తున్నాను. ఈవినింగ్కి అయితే వడియాలు అయితే చక్కగా ఆరిపోయాయి. ఈ విధంగా వడియాలను మొత్తం తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఆరపెట్టుకోవాలి. ఫస్ట్ డే అయితే ఎండ ఎక్కువగా ఉందండి, అందుకే ఒక 4 to 5 అవర్స్లోనే వడియాలు అయితే చక్కగా ఆరిపోయాయి. ఇంకా సెకండ్ డే అయితే ఒక 3 అవర్స్ అయితే ఎండలో పెట్టుకున్నాము. సెకండ్ డే అయితే ఒక హాఫ్ కేజీ పప్పు వేసుకుని మళ్ళీ వడియాలు అయితే పెట్టుకున్నామండి. అందుకే మీకు పక్కన కూడా ఇంకా వడియాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ డే పెట్టిన వడియాలను అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తే క్రిస్పీగా విరిగిపోతాయి. ఎక్స్ట్రాగా ఒక డే కూడా ఆరపెట్టుకోవచ్చండి. అంటే ఒక 3 డేస్ ఆరపెట్టుకోవచ్చు. ఇంకెక్కువ రోజులైతే ఆరపెట్టుకోకూడదు. ఆరపెట్టుకుంటే పిండిలాగా అయిపోతాయి ఈ పెసరొడియాలు. ఇప్పుడు ఒక డబ్బాలోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు వడియాలను అయితే ఫ్రై చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా వడియాలని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వడియాలనే మనం కర్రీస్లో వండుకోవాలి. ఈ వడియాలు పప్పు, రసం, సాంబార్లో కూడా నంచుకుని తినచ్చు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.